Nizamabad Zilla Parishad Vice-Chairperson Rajitha Yadav దంపతులు గురువారం బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. హైదరాబాద్లో బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సమక్షంలో వీరు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎడపల్లి మండల కేంద్రానికి చెందిన రజిత యాదవ్ బీఆర్ఎస్ పార్టీ నుండి జెడ్పీటీసీగా ఎన్నికై జెడ్పీ వైస్ చైర్పర్సన్ పదవిని చేపట్టారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్ను వీడి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, జైతాపూర్ విండో అధ్యక్షుడు నారాయణ చౌదరి, బొబ్బిలి శ్రీనివాస్, కృష్ణ, కామప్ప తదితరులు ఉన్నారు.
ఫొటోస్, రికార్డింగ్ రెండు పెట్టు, ప్రెస్ పెట్టు. Congratulation, welcome.
కూర్చో.